హాయ్ అండి, welcome back to Andhra Rajadhani properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో 200 మీటర్స్ బైపాస్ రోడ్కి పక్కన సెమీ కమర్షియల్ G+2 building కేవలం 80 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందండి. సో దీనికి నెలకి రెంట్స్ అనేవి సుమారుగా 40,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. ప్లాన్ అప్రూవల్ ఉందండి. అలానే డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. 100% మనం బ్యాంక్ లోన్ తీసుకోవడానికి సౌకర్యం ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బస్ స్టాండ్ నుంచి సుమారు 7 కిలోమీటర్ దూరంలో పైపుల్ రోడ్డు దగ్గర మనకి ఈ సెమీ కమర్షియల్ G+2 building అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 155 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 building అనమాట అండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారు 8 ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవు అనమాట అండి. సో ఇది బిల్డింగ్ ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చి 21 ఫీటు, లోతు వచ్చేసరికి 66 అడుగులు అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఇప్పుడు మనకి నెలకి సుమారుగా రెంట్స్కి అనేవి 40,000 దాకా రెంట్స్ వస్తున్నాయండి. ప్రజెంట్ ఇక్కడ కబోర్డ్ వర్క్కి రెంట్స్ అనేవి ఇచ్చారనమాట అండి. సో మనకి ఇప్పుడు ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద 80 లక్షలు అనేవి చెప్తున్నారండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి కోటి రూపాయల పైనే బిల్డింగ్ రేట్ అయితే ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది 80 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మొత్తంగా 33 అడుగుల రోడ్లు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.